వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో గురువారం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పర్యటించారు. రాయపర్తి సహా మైలారం, రాజన్నగూడెం గ్రామాల్లో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని ఎస్బీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని నిర్వాహకుల్ని కోరారు. బార్ధాన్ మిల్లుల లారీల వంటి సమస్యలు ఉత్పన్నమైతే తనను నేరుగా సంప్రదించాలని నిర్వాహకులకు తెలిపారు. అలాగే గణేష్ కుంట తాండాలో జరుగుతున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను ఆమె పరిశీలించారు. కొద్దిసేపు కూలీలతో ముచ్చటించి చేస్తున్న పనికి సకాలంలో డబ్బులు పడుతున్నాయా, ఏమైనా సమస్యలు ఉన్నాయని కూలీలను అడిగి తెలుసుకున్నారు. వేసవికాలం దృష్ట్యా ఉపాధి హామీ పనులు జరిగే ప్రదేశంలో అధికారులు మౌలిక సదుపాయాలు కల్పించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అధికారులను ఆదేశించారు.
బరాబరే, అన్ని బరాబరే, ఏ ఇబ్బంది లేదు. నేను పెట్టలే ఇంకా కానీ.
ఇంతకుముందు పెట్టిన ఎంత
ఇంతకుముందు పెట్టి 42 ఏమో పెట్టిర్రు అప్పుడు.
42 పట్టకపోతే 42 మేడం, పడితే 41. పట్టమనంటే పట్టలేదు. కాకపోతే తెచ్చుకునే వాళ్ళంతా ఈసారి పట్టుకొనే తీసుకొచ్చారు మేడం. 41 200 300 అయితే పెట్టినాం మేడం. 300 గ్రాములు 41 200 గ్రాములు 300. ఎందుకంటే 300 అనేది లోడుకి వేస్తా అంటే పోతా అంటే మధ్య మధ్యలో బస్తాలు కాలిపోయినా
అమ్మా అది చేయకూడదు. మేడం కూడా అదే చెప్పారు. 40 కిలోల 800 గ్రాములే మనం లెక్క ప్రకారం 2 గ్రామ్స్ 200 గ్రామే మనం చేసుకునేది.
అది ప్యాడీ క్లీనర్ చేసిన తర్వాత, కానీ ప్యాడీ క్లీనర్ చేయట్లేదు.
41 ఒక గ్రామ్ కూడా ఎక్కువ తీసుకోకూడదు.
రైతులే చేయట్లేదు, ఎండకు మేము చేయలేమంటున్నారు.
ఎండ బాగా కొడుతుంది.
ఇప్పుడు ఎవరో పేపర్ షీట్ పెడితే రాయపర్తిలో 2 కిలోలు పెడతారు, 42 ఇచ్చిరట. 44. అది ఏమైతుంది?
ఇక్కడ పెట్టిన వాళ్ళే ఉన్నారు మేడం. ఇక్కడ ప్రెస్ వాళ్ళే ఇక్కడ ఇద్దరు ముగ్గురు పెట్టారు. ఒకసారి వాళ్ళని అడగండి మేడం. ప్రెస్ వాళ్ళే
ఎక్కడి నుంచి తెలిసిందండి?
ఇప్పుడు రైతులు ఏం అంటలేరు, అది కాదు, కానీ పేపర్ స్టేట్మెంట్ పడాక ఎమ్మెల్యే మేడం ఏం చేస్తుంది, ఎందుకు పోతలేరు?
ఏం లేదు మేడం, ఒక గన్నీస్ మాత్రము డ్యామేజ్ లేకుండా ఉంటే ఆ మాత్రం కూడా పెట్టారు
బస్తాలు కదా. మరి డ్యామేజ్ లేకుండా చేపియండి.
చేపియాలంటే బస్తాలు
మొత్తం డ్యామేజ్ దాదాపు 50% ఎక్కువ పోతున్నాయి.
కట్టలు కట్టలేక ఒక 4000 బ్యాగులు వస్తే 2500.
బయటికి
పెట్టిన వాళ్ళు ఉంటే బాగుండు. పెట్టిన వాళ్ళు లేరు ఇక్కడ. పెట్టిన వాళ్ళు
దాదాపు ఉన్నారు, పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా.
ఒక కట్టలో 50 వస్తాయి. 50 వస్తే ఇప్పేటప్పుడు ఏంటంటే అలా ఒక కట్టకు ఓ 4-5 అట్లాంటివి వెళ్తాయి. అవి పక్కకేసి రిటర్న్ మళ్ళీ 250
7 o'clock వస్తారు మేడం, 11:30 అవుతుంది.
కొద్దిగా ఎండ ఉన్నది కనుక కొద్దిగా చూసి కొద్దిగా
అదే ఎండ ఎక్కువ కొడుతుంది, మాకు కొంచెం పైసలు ఎక్కువ పెట్టేట్టు చేయండి. ఎండలో 11 గంటల దాకా ఉంటాను మేడం మేము.